Welcome to Mahesh agri developer. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఏంటంటే రైతులకు ఉపయోగపడే విధంగా ఒక మంచి యాప్ ఉంది. ఆ యాప్ గురించి చెప్తాను. అది ఏంటి అంటే Rythuvaaradhi app. ఈ యాప్ అనేది రైతులకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. దీని గురించి తెలుసుకునే ముందు మీకు ఒక రిక్వెస్ట్, ఇలాంటి మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ యాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం మనకు నచ్చిన లాంగ్వేజ్ని, భాషని ఎంచుకోవచ్చు. నేనైతే తెలుగు ఎంచుకున్నాను. భాషని ఎంచుకున్న తర్వాత కంటిన్యూ నొక్కితే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీరు ఏం పని చేస్తారో దాన్ని ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత కొనసాగించండి అనే దాన్ని నొక్కండి. నెక్స్ట్ ఈ విధంగా ఓటీపీ అడుగుతుంది. మనం ఓటీపీని ఎంటర్ చేసి కొనసాగించు అనే దాన్ని నొక్కాలి. నొక్కిన తర్వాత ఈ విధంగా వస్తుంది. సర్వీసులు చూడండి. ఫస్ట్ వార్తలను చూసారా, దాని మీద నొక్కండి. దాని మీద నొక్కితే ఇక్కడ మీకు దీనికి సంబంధించిన వార్తలను వస్తుంటాయి, వ్యవసాయానికి సంబంధించిన వార్తలను వస్తుంటాయి. నెక్స్ట్ పంట ధరలు. ఈ పంట ధరలలో మనము పండించిన పంట యొక్క పంట ధరలు చూసుకోవచ్చు. ఇక్కడ రైస్ చూడండి, రైస్ మీద క్లిక్ చేశాను, ఆ రైస్ సంబంధించిన ధరలన్నీ వస్తున్నాయి. నెక్స్ట్ మనం ఇంకో పంటని యాడ్ చేసుకోవాలనుకుంటే ప్లస్ బటన్ మీద నొక్కి ఇక్కడ కనిపిస్తున్న పంటలలో మనం ఏం పంట అయితే పండిస్తున్నామో ఆ పంటని క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి, మొక్కజొన్న పంటని క్లిక్ చేశాను. దీనికి సంబంధించి మనం ధరలు చూడాలనుకుంటే ఆ మొక్కజొన్న మీద నొక్కాలి. నొక్కితే మనకి దానికి సంబంధించిన ధరలు అనేవి వస్తుంటాయి. నెక్స్ట్ వాతావరణం. ఈ ఆప్షన్లో మనము మన ఊర్లో ఉన్న వాతావరణం గురించి తెలుసుకోవచ్చు. ఎండలు ఎంత కొడుతున్నాయి, వానలు ఎంత పడుతున్నాయి అనేది కూడా ఈ ఆప్షన్లో మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, టెక్నీషియన్ల ఆప్షన్ని మనం క్లిక్ చేస్తే ఇక్కడ టెక్నీషియన్లు ఉంటారు. అంటే వాళ్ళకి మనం కాల్ చేయొచ్చు. నెక్స్ట్ పక్కనే మెకానిక్స్ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని కూడా మనము కాల్ చేసి పిలవచ్చు రిపేర్ చేసుకోవడానికి. నెక్స్ట్ పశు వైద్యులు. ఈ ఆప్షన్లో మనము పశు వైద్యులను సంప్రదించవచ్చు. ఒకవేళ మీ ఊర్లో డాక్టర్లు లేకపోతే ఈ విధంగా చూపిస్తుంది. నెక్స్ట్ వ్యవసాయ కార్మికులు. ఈ ఆప్షన్లో మనం వ్యవసాయ కార్మికులను పిలుచుకోవచ్చు. అంటే కూలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మనం కాంటాక్ట్ అయ్యి మనం వాళ్ళని పిలవచ్చు. నెక్స్ట్ పంటలు. ఈ ఆప్షన్లో మనము పంట ధాన్యాన్ని కొనవచ్చు మరియు అమ్మవచ్చు. ఎలా అమ్మాలంటే ఇక్కడ పోస్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి మనం పంటని పోస్ట్ చేస్తే ఎవరైనా వాళ్ళు ఆ పంటని కొనే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పంటలు అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ పంటలు అనే ఆప్షన్లో మనం రకరకాల పంటలు ఉంటాయి. నెక్స్ట్ కూరగాయలను ఆప్షన్ ఉంటుంది. కూరగాయలు రకరకాలు ఉంటాయి. నెక్స్ట్ పండ్లు, మసాలాస్, మొక్కలు, ఇతర ఇతర ఆప్షన్లు ఉంటాయి.
నెక్స్ట్ పశువుల ఆప్షన్. ఈ ఆప్షన్లో మనము పశువులను కొనవచ్చు మరియు అమ్మవచ్చు. అమ్మాలనుకుంటే పోస్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మన పశువును పోస్ట్ చేస్తే ఎవరైనా కొనే అవకాశం ఉంటుంది. చూడండి, ఇక్కడ చాలా రకాల పశువులు ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వ్యవసాయ యంత్రాలు అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చాలా రకాల యంత్రాలు అనేవి మనకు కనిపిస్తాయి. ఈ యంత్రాలని మనము కొనుక్కోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ సైడ్కి చూడండి, వాహనాలు అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ రకరకాల వాహనాలు ఉంటాయి. వీటిని మనం కూడా కొనుక్కోవచ్చు. అదేవిధంగా సైడ్కి యంత్రాలను ఆప్షన్స్ ఉన్నవి, వాటిని మనం క్లిక్ చేసి మనము కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఆప్షన్ రవాణా. ఈ రవాణా మీద క్లిక్ చేస్తే మనకు అన్ని రకాల వాహనాలు ఉంటాయి. ఆ వాహనాల ద్వారా మనము పంటని రవాణా చేసుకుని మార్కెట్లో అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, ఇక్కడ చాలా రకాల వాహనాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పంట క్యాలిక్యులేటర్. ఈ పంట క్యాలిక్యులేటర్ మనము పండించిన దిగుబడిని మనము క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వడ్డీ క్యాలిక్యులేటర్. ఈ వడ్డీ క్యాలిక్యులేటర్ ఆప్షన్లో మనము వడ్డీని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వ్యవసాయ వేతనాలు ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనము రోజువారీ కూలీలకు ఎంత డబ్బులు ఇస్తున్నామో రాసుకోవచ్చు. నెక్స్ట్ భూమి కొలత. ఈ ఆప్షన్లో మనము మన భూమి ఎంత ఉందో కొలుసుకోవడానికి వీలుగా ఉంటుంది. నెక్స్ట్ మీరు ఒకవేళ హోమ్ పేజ్లో పోస్ట్ చేయాలనుకుంటే ఇక్కడ చూడండి, కింద ప్లస్ బటన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే మీరు ఏమి పోస్ట్ చేయాలనుకుంటున్నారో ఆప్షన్స్ ఉంటాయి. ఒకవేళ పశువులు అయితే పశువుల మీద క్లిక్ చేసి మీరు ఒక పశువును ఎంచుకోండి. ఒక పశువును ఎంచుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, చిత్రాలను అప్లోడ్ చేయండి. దాని దగ్గర మీ గ్యాలరీ నుండి కానీ కెమెరా తీసి కానీ అప్లోడ్ చేయండి. అదేవిధంగా ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ వివరణ అనేది ఉంటుంది. అక్కడ దానికి సంబంధించిన వివరణ ఇవ్వండి. నెక్స్ట్ తేదీని కూడా ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ ధర చూడండి, మీరు ఆ పశువును ఎంత ధరకు అమ్మాలనుకుంటున్నారో దాన్ని టైప్ చేసి సమర్పించండి. సో టోటల్గా ఈ యాప్ ఉపయోగం అనేది ఈ విధంగా ఉంటుంది. సో టోటల్గా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you for watching this video.